చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నాకు ఆన్లైన్ మీషో నుండి వచ్చినటువంటి ఈ పార్సల్ను మనం అన్బాక్సింగ్ చేద్దాం మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇక్కడ పైన కవర్ పైన అన్ని స్టిక్కరింగ్, అడ్రస్, దాని యొక్క ప్రైస్, బార్ కోడ్ అన్నీ ఉన్నవి ఇక్కడ. ఇప్పుడు చూడండి మిత్రులారా, నా చేతి ద్వారా ఈ ప్యాకింగ్ను కట్ చేయడం కొరకు నేను ప్రయత్నిస్తున్నాను మిత్రులారా. మీరు ఈ వీడియోలో చూడవచ్చు మిత్రులారా, నేను ప్యాకెట్ను తీయడానికి ప్రయత్నిస్తున్నాను. చాలా స్ట్రాంగ్ ఉన్నది, అయినప్పటికీ నేను దీన్ని కట్ చేస్తున్నాను మిత్రులారా. ఇప్పుడు నేను నా చేతిని కవర్ లోపలికి పెట్టి దీన్ని బయటికి తీయడం జరిగినది. ఇక్కడ మరొక కవర్ ప్యాకింగ్ అనేది ఉన్నది మిత్రులారా. ఈ కవర్ను కూడా నేను ఇప్పుడు తీయడం కొరకు ప్రయత్నిస్తున్నాను మిత్రులారా. మీరు ఈ వీడియోలో చూడవచ్చు మిత్రులారా, నేను మరొక కవర్ను కూడా నేను బయటికి తీసివేసినాను. ఇప్పుడు చూడండి మిత్రులారా, ఇది మనకు గులాబీ రంగులో కనబడుతుంది. దీన్ని మనం మొత్తం తీసివేయడం జరిగినది. ఒక అట్ట అనేది రావడం జరిగినది. ఈ అట్టను బయటికి పెట్టేసినాను. ఇక చూడండి మిత్రులారా, గులాబీ రంగులో ఉన్నటువంటి పంజాబీ డ్రెస్. ఇది గర్ల్స్ పిల్లల యొక్క పంజాబీ డ్రెస్ గులాబీ రంగులో ఉన్నది. ఇది మనకు ఆన్లైన్లో 400 రూపాయలకు రావడం జరిగినది మిత్రులారా. లేటెస్ట్ డిజైన్ చమ్కీలతో సహా ఇది ఉన్నది. దీని యొక్క ఎంఆర్పి 999 ఉంది, కానీ మనకు ఆన్లైన్లో కేవలం 400 రూపాయలకు రావడం జరిగినది. ఈ క్లాత్ కూడా బాగానే కనబడుతుంది. చమ్కీలు కలిగిన పంజాబీ dress. Please like, share and subscribe.